Showers of blessing, showers of blessings we need. Mercy drops round us are falling, but for the showers we plead.
Praise Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రమును కలుగును గాక. షవర్స్ ఆఫ్ బ్లెస్సింగ్ నాకు మిమ్మల్ని మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. ఈ ఆశీర్వాదపు జల్లుల ద్వారా దేవుడు అనుదినము మనతో మాట్లాడుచుండగా ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాక్య భాగము మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహని దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున నీళ్లను ఆరిపోచేసెను. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. First Kings eighteen chapter thirty eighth verse. Then the fire of the Lord fell and consumed the burnt sacrifice and the wood and the stones and the dust and licked up the water that was in the trench. May the Lord bless this word. మరి దేవుడు అగ్ని ద్వారా తన యొక్క ప్రత్యక్షతలను మనము ధ్యానము చేయుచున్నాము. మరి దేవుడు మండుచున్న పొద ద్వారా తను తాను ప్రత్యక్షపరచుకున్న దహించు అగ్ని ద్వారా ఇశ్రాయేలుకు కనపడ్డాడు. అలాగే ఇక్కడ మనం చూస్తున్నాము, దహించి వేసినటువంటి అగ్నిలాగా మనం దేవుని ఇక్కడ చూస్తూ ఉన్నాము. హల్లెలూయా. మరి ఏలియా ప్రవక్త మరి బయలు ప్రవక్తలకు ఆయన ఒక ఛాలెంజ్ చేశాడు. మరి నేను ప్రార్థన చేస్తాను, మీరు కూడా ప్రార్థన చేయండి. ఒక బలిపీఠంను కట్టండి, ఆ బలిపీఠం మీద మరి మాంసమును పెట్టండి. ఆ తర్వాత మీరు ప్రార్థన చేయండి. మొట్టమొదటిగా మీరు ప్రార్థన చేయండి, ఆ తర్వాత నేను ప్రార్థన చేస్తాను. ఒకవేళ మీరు ప్రార్థన చేస్తే మరి దేవుడు దిగి వచ్చి ఆ బలిని దహిస్తాడేమో అని చెప్పేసి మరి వాళ్ళకి ఛాలెంజ్ వేసినప్పుడు వారు ఎంత ప్రార్థన చేసినా కానీ మరి ఎక్కడ కూడా మరి ఆ దేవుడు అనేటువంటి వాడు దిగి రాలేదు, అగ్ని దిగి రాలేదు, మరి అక్కడ దహించి వేయలేదు, దేనిని కూడా దహించి వేయలేదు. హల్లెలూయా. మరి ఆ సమయంలో ఏలియా భక్తుడు ప్రార్థన చేయటము మొదలు పెట్టాడు. హల్లెలూయా. ఎలా ప్రార్థన చేస్తున్నాడో మనము చూద్దాము. ముప్పై ఒకటో వచనం కానీ చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో ఇలా ఉంది. యెహోవాకు ప్రత్యక్షమై నీ నామము ఇస్ ఇశ్రాయేలును వాగ్దానమునందున యాకోబు సంతతి గోత్రముల లెక్క చొప్పున పన్నెండు రాళ్లను తీసుకొని ఆ రాళ్ల చేత యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దాని చుట్టూ రెండు మానికల గింజలు పట్టినంత లోతుగా కందకమొకటి పట్టును త్రవ్వించి కట్టెలను క్రమంగా పేర్చి ఎద్దును తునకలుగా కోసి కట్టెల మీద ఉంచి జనులు చూచుండగా మీరు నాలుగు తొట్ల నిండా నీళ్లు నింపి దహన బలి పశుమాంసమును మీదను కట్టెల మీదను పోయుడని చెప్పెను. మరి అక్కడ దహన బలి ఏర్పాటు చేశారు. అక్కడ అక్కడ మాంసం పెట్టారు. పెట్టిన తర్వాత దాని నిండా కూడా నీళ్లతో నింపారు. ఆ తర్వాత రెండో మారు కూడా నీళ్లతో నింపారు. ముప్పై ఐదో వచనం చూస్తే, ఆ నీళ్లు బలిపీఠము చుట్టూను పొర్లి పారెను, మరియు అతడు కందకము నీళ్లతో నింపెను. ముప్పై ఆరో వచనం, అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఈలాగు ప్రార్థన చేశాను. మరి ఎలా ప్రార్థన చేశాడు ఏలియా? అంతకు ముందు మరి బయలు ప్రవక్తలు ఎంతగానో ప్రార్థన చేశారు. ఎంత ప్రార్థన చేసినా వారి యొక్క మరి యొక్క దేహాలను వారి కత్తులతో వాళ్ళు కోసుకొని మరి ఎంత మరి పొరలాడి ప్రార్థన చేసినా కానీ మరి అగ్ని దిగి రాలేదు. ఆ యొక్క దహన బలిని మరి దాని బలిని వారు దహించలేదు. అయితే ప్రార్థన చేస్తున్నాడు ఏలియా. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, యెహోవా, అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల దేవా, ఇశ్రాయేలీల మధ్య నీవు దేవుడివై ఉన్నావనియు నేను నీ సేవకుడై ఉన్నావని ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసితివనియు ఈ దినమున కనపరచుము. హల్లెలూయా. మరి దేవుడు దేవుణ్ణి అడుగుతున్నాడు, అయ్యా నువ్వు ఇశ్రాయేల్ మధ్యలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల మధ్యలో నువ్వు ఎన్నో గొప్ప కార్యాలు చేసావు కదా, నువ్వు ఆ కార్యాలను ఈ సమయం మందు మా ఎదుట నువ్వు కనపరచయ్యా అని ప్రార్థన చేస్తున్నాడు. ముప్పై ఏడవ వచనము, యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవావైన నీవే దేవుడివై ఉన్నావనియు నీవు వారి హృదయం నీ తట్టుకు తిరగజేయదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థనను ఆలకించుము. ఎందుకంటే అన్య జనులందరూ కూడా దేవుని తెలుసుకోవాలి అని ఆశించి ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా నువ్వు నా ప్రార్థన ఆలకించు, మరి ఈ వీరందరూ కూడా నీవే నిజమైనటువంటి దేవుడని తెలుసుకునే విధంగా నువ్వు నీ కార్యము చెయ్యి అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మరి చూస్తున్నాం కదా, యెహోవా ప్రార్థన ఆలకించమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత మనం చూస్తున్నాము ఈ యొక్క ముప్పై ఎనిమిదవ వచనములో ముప్పై ఎనిమిదవ వచనములో అతడు ఈలాగు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున నీళ్లను ఆరిపోచేశాను. చూడండి, నీళ్ళు నీళ్ళతో రెండు సార్లు నింపారు. అయినప్పుడు కూడా నీళ్లు కూడా ఆరిపోయేటువంటి రీతిగా దేవుడు అగ్నిని పరలోకం నుంచి కుమ్మరించినట్లుగా, కురిపించినట్లుగా చూస్తున్నాం. వర్షం కురవటం మనం చూస్తాం, కానీ అగ్నిని కురిపించాడంట దేవుడు. అగ్ని ఏ విధంగా కురిసింది అంటే మా యొక్క నీళ్లు కూడా ఆరిపోయి ఆ యొక్క మాంసం అంతా కూడా మరి మరి కాల్చబడినట్లుగా దేవుడు ఆ యొక్క అగ్నిని పంపించినట్లుగా చూస్తున్నాము. అంతటి జనులందరూ దాన్ని చూచి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు దహించు అగ్నిగా ఉంటున్నాడు, అలాగే మండుచున్న పొదగా ఉంటున్నాడు, అలాగే ఆయన దిగి వచ్చి ఆయన దహించి వేసేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి అనేక సార్లు దేవుడు తన యొక్క బిడ్డల మరి ఎడల వారు చేసే ప్రార్థనలకైనా చెవియొగ్గి ఆలకిస్తూ ఆ బయలు ప్రవక్తల ఎదుట ఏలియాను దేవుడు నిలబెట్టినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత మరి ఏలియా ఏం చేశాడంటే మరి వారందరినీ కూడా మరి నరికి వేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. హల్లెలూయా.
అప్పుడు ఏలియా ఒకరినైనా తప్పించుకొని పోనీయక, నలభై వచనము, ఒకరినైనాను తప్పించుకొని పోనీయక బయలు ప్రవక్తలను పట్టుకొనుడని వారికి సెలవీయగా జనులు వారిని పట్టుకొనిరి. ఏలియా కీషోను వాగు దగ్గర వారిని కొనిపోయి అక్కడ వారిని వధించెను. హల్లెలూయా. చూడండి, దేవుడు దిగి వస్తే సాతాను పారిపోతాడు. సాతాను కార్యములు, మరి సాతాను సంబంధించిన ప్రతి ఒక్క క్రియ కూడా నాశనం అయిపోతుంది. హల్లెలూయా. కాబట్టి భయభక్తులతో ఏలియా ఏ విధంగా అయితే ప్రార్థన చేశాడో, తను తను తగ్గించుకొని ఏ విధంగా అయితే ప్రార్థన చేశాడో, అలా ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు యొక్క అగ్ని దిగి వచ్చి మరి దహించి వేసినట్లుగా చూస్తున్నాను. మరి ఈ దినమందు ఈ యొక్క వాక్యంలో యొక్క టాపిక్ ఏంటంటే దహించి వేయు, దహించి వేసిన అగ్ని. హల్లెలూయా. ఆ దేవుడు ఈ విధంగా వారికి ప్రత్యక్షపరచుకున్నాడు. అలాగే బయలు ప్రవక్తలు అందరినీ కూడా దేవుడు మరి వధించి వేయటానికి ఏలియాకు దేవుడు కృప చూపించాడు. అలాగే మన జీవితంలో కూడా మరి మనకి ఎదురుగా వచ్చేటువంటి శత్రువుల విషయంలో కూడా దేవునికి మనము మొరపెట్టినప్పుడు మనం పొరను ఆలకించి ఆయన కృప చూపించి మన యొక్క మనలను విడిపించి నడిపించేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. దేవుడి ఈ వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడా, మా మంచి యేసయ్య, నీ పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తుతులు స్తోత్రములు తండ్రి. నీకు వందనములు చెల్లించుకుంటున్నాం దేవా. అద్భుతకారుడు, ఆశ్చర్యకార్యములు చేయవాడా, నీకు వందనములు. ఏలియా ప్రార్థించినప్పుడు నాయన ప్రభ నా తండ్రి అగ్ని ప్రభ నా తండ్రి దిగి వచ్చి ప్రభ దహించి వేసినట్లుగా నీళ్లను కూడా ఆరిపో చేసినటువంటి ప్రభ నీ యొక్క శక్తి గలటువంటి ప్రభ నా తండ్రి అగ్నిని బట్టి దేవానికే స్తోత్రములు వందనములు చెల్లించుకుంటున్నాం దేవా. ప్రభ అనేక విధాలుగా మమ్మల్ని దర్శిస్తూ వస్తున్నాం ప్రభ. యేసయ్య యొక్క అగ్నితో మమ్మల్ని నింపండి నాయన, మమ్మల్ని కాల్చండి. నీకు ఇష్టమైనటువంటి ప్రతి ఒక్క నా తండ్రి యేసయ్య ఆలోచన కూడా తీసివేయవలసిందిగా, కాల్చివేయవలసిందిగా వేడుకొంచున్నాం యేసయ్య. ప్రభు నీ వాక్యంతో మమ్మల్ని నింపండి, నీ యొక్క ప్రార్థనతో మమ్మల్ని నింపండి. ఏలియా వలె నీ యందు విశ్వాసం కలిగి ప్రార్థించేటువంటి కృపను మీరు మాకు దయచేయవలసిందిగా వేడుకొనొచ్చు. యేసు అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.